సతయా శ్రద్ధయా యుక్తః తస్యారాధనమీహతే లభతే చ తతః కామాన్ మయైవ విహిత హితాన్. ఎవరెవరు కోరుకున్నటువంటి కోరికలు ఏవేవైతే ఉన్నాయో, పైగా వాళ్ళు మాల వేసుకొని కోరుకోవడం, 40 రోజులు దీక్ష తీసుకొని కోరుకోవడం, లేకంటే వ్రతాలు చేసి కోరుకోవడం, లేకంటే కాలినడకలో వెళ్ళి కోరుకోవడం, లేకపోతే అయ్యప్ప స్వామి రూపానికి దానికి వెళ్ళి ఇలా కోరుకోవడం, ఏంటేంటో చేస్తున్నారు కదా. ఎన్ని రూపాలుగా చేయని, నువ్వు తిరుమలకు పో, కాశీకి పో, లేదా గయకు పో, లేదా అయ్యప్ప స్వామికి పో, లేదా ఇంకెవరి దగ్గరికన్నా పో, వీటన్నింటినీ కూడా ఆ రూపంగా కోరికలు మీ కోరికలు తీరుస్తున్నది ఎవరు అనుకుంటున్నారు? ఆ దేవతలు కాదు, ఆ దేవతల రూపంగా నేనే మీ కోరికలను నెరవేరుస్తున్నాను.
అయితే అంత దూరం ఎందుకు పోవాలా మనం?
అది తెలియదు కాబట్టి, అది తెలియదు కాబట్టి పోతున్నాడు.
తెలియదు కాబట్టి.
తెలుసుకుంటే
ఇంటి దగ్గరగా చేసుకోవచ్చు అది.
అవును, అదే కదా చెప్తాండేది ఇప్పుడు. అది తెలుసుకుంటే ఇది అవుతుంది.
అందరికీ తెలియదు కాబట్టి.
అర్థమవుతుందా? అది ఎలా ఎప్పుడైతే ఇలా తెలుసుకుంటాడో అప్పుడు అతను ఏమవుతాడు? కేవల తదా భవతి కేవల.
కేవలం
అప్పుడు తిరుగుట ఏమైపోతుంది?
పోయే వాళ్ళు పోతానే ఉంటారు.
తిరుగుట పోయే వాళ్ళ గురించి వద్దు, తెలుసుకున్నాడు ఏమవుతాడు?
ఉద్ధరించబడుతుంది. ఉద్ధరించబడుతుంది.
తెలుసుకున్నోడు తిరుగుతాడా? చూడు,
అదే మనము తప్పులు చదువుకూడదు అంటారు.
తప్పులు చదివే కథ తెచ్చిపెట్టమ్మా, చదివే దానికి తెచ్చిపెట్టు. ఇప్పుడు నువ్వు తెలుసుకున్నావు, ఇప్పుడు తెలిసిందా లేదా? తెలిసిన తర్వాత తిరగడం అనేటువంటిది ఏమవుతుంది?
నిలిచిపోతుంది. తిరగడం అనేది నిలిచిపోతుంది.
తగ్గుతుందా తగ్గదా?
తగ్గిపోయింది.
బాగా తెలుసుకుంటే తిరగడం ఇంకా తగ్గిపోతుంది.
ఇంకా బాగుంది.
తగ్గి
ఎప్పుడు స్పష్టంగా అనుభవం అయితే ఇంకా తగ్గిపోతుంది. అందుకనే జ్ఞాని నిర్మలముగా ఉంటాడు. ఏమి జరిగినా కేవలడు, ఏం జరగాలంటే అది జరుగుతుంది అంతే అని ఉంటాడు. సరే, శ్లోకానికి అక్కడికి అయ్యింది. దాన్ని చెప్తే ఇంకా చెప్పుకుంటా పోతే దాన్ని అంతా వివరణ చేయాల్సి ఉంది. అదంతా కూడా నేను చాలు, మీకు ఇంత మాత్రం చాలు ఇప్పుడు ప్రస్తుతానికి. దేహము లేదు అనేటువంటి భావన చూడాలా. దాని గురించి చెప్పాలంటే ఇంకా నేను
ఆరు
ఒక 2 గంటలన్నా చెప్పచ్చు దాని గురించి. ప్రస్తుతానికి ఇది ఇంతవరకు రండి, మళ్ళీ దాని సమయం వచ్చినప్పుడు అది కూడా చెప్పుకుంటాం. సరే, ఓం తత్సత్.
ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతాకి జై, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం ఓం. నొక్కబ్బా.